హాయ్ అండి, అందరు బాగున్నారా? ఇగోండి ఇక్కడ ఏంటా అనుకుంటున్నారా? ఇదైతే పూరి కూర కోసం అన్నమాట. పొద్దునే ఇంకా పూరి కూర వండాలి. ఒకటి బంగాళదుంపలు ఉడకబెట్టినవి అలా చిన్న చిన్న ముక్కలు చేసి పక్కన పెట్టాను. ఒక పెద్ద టమాటా కట్ చేసి పక్కన పెట్టాను అనమాట. ఒక 20 ఉంటుందండి పచ్చిమిరపకాయలు. ఇంకా ఉల్లిపాయలు ఇలా మొత్తం అన్నీ కూడా పెద్ద పళ్ళెంలో రెడీ చేసి పెట్టాను అనమాట పూరి కూర కోసం. ఇంక ఇది వచ్చి పూరి పిండి కలిపి కవర్లో పెట్టి ఇంక ఒత్తుతున్నాను అనమాట. ఒక పక్కన నేనేంటంటే ఒక పక్కన పూరీలు ఒత్తుకుంటూ ఈ బజ్జీలు వేస్తాను, తర్వాత గారెలు, చిల్లిగారెలు అండి, అలాగే పూరీలు, బజ్జీలు, గారెలన్నీ కూడా నేను ఒక పక్కన కూర్చుని అలా వేసేస్తుంటాను. అమ్మ ఏంటంటే బయట అమ్ముతూ ఉంటుంది. మా అక్క అయితే పక్కన దోశలు వేస్తూ పార్సల్ కడుతూ ఉంటుందన్నమాట. ఇది ఉదయం టిఫిన్ సెక్షన్ అనమాట. ఇంకా కుంపటి పొయ్యి మీద సాంబార్ వేడిగా అలా ఉంచేసాము సాంబార్ ఇడ్లీ కోసం. ఇంకా టిఫిన్లు అయిపోయిన తర్వాత ఈ 10:30 నుంచి ఆ ప్రాంతం నుంచి అండి ఇంకా కర్రీస్ అనేది వండడానికి స్టార్ట్ చేస్తాము. ఒక పక్కన అయితే ఇగోండి కందిపప్పు అయితే ఉడుకుతుంది. కొన్ని ఇడ్లీలు ఉందని సాంబార్ అలా వేడి మీద పెట్టేసాము. ఇక్కడైతే కూరగాయలు చూడండి. ఏంటంటే అన్నయ్య వాళ్ళ ఇంటికాడ పొట్లకాయలు బీరకాయలు ఉన్నాయని పంపించారన్నమాట. ఇగోండి పెద్ద పళ్ళెంలో ఉంచాము. ఇది పక్కన అయితే మొన్న పుట్టగొడుగులు తీసుకున్నాము, కొన్ని వండేసామన్నమాట. ఇడిచినవి మొగ్గలు లాంటివి ఉంచాము, ఇది వండాలి ఇవాళ. ఇక్కడైతే కుంపటి పొయ్యి మీద బియ్యం కడిగి పెట్టేస్తున్నామన్నమాట. మేము ఎక్కువ శాతం కట్టెల పొయ్యి మీద, అలాగే కట్టెల్లో వచ్చే నిప్పులు ఉంటుంది కదండి, ఆ నిప్పులతోటి ఇలా కుంపటి పొయ్యి మీద వేసి వంటలు చేస్తామన్నమాట. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఇలా ఉంటుంది. మా కిచెన్ అయితే ఇలా ఉంటుందండి. ఇదైతే కూరల్లో వండే టయానికైతే ఇలా ఉంది. మాకున్న చిన్నపాటి కిచెన్ ఇలా ఉంటుందండి. అంటే ఉదయం టిఫిన్ సెక్షన్లో ఒకలాగా, ఇంకా కర్రీ టైంలో ఇలా ఉంటుందన్నమాట. అయితే కాస్త దోశల పిండి ఉందని ఇక్కడ దోశల పెనం అయితే ఇంకా ఆర్పలేదన్నమాట. ఇంకా ఎవరైనా వస్తే దోశల పెనం ఆరితే ఇబ్బంది అవుద్ది అనేసి చూస్తున్నారు కదా. ఇదైతే మా రుబ్బురోలు. అయితే మేము ప్రతిదీ కూడా ఎక్కువ రుబ్బేసి చేస్తాము. ఇక్కడ చూస్తున్నారు కదా, అమ్మ అయితే ఇక్కడ ఇడ్లీ పిండి రుబ్బుతుందన్నమాట. మేము ప్రతిరోజు కూడా ఇలా రుబ్బిన పిండితోటే ఎక్కువ శాతం మేము టిఫిన్ చేస్తాం అన్నమాట. ఇది ఇక్కడైతే ఇడ్లీ పిండి రుబ్బుతుందండి అమ్మ. చూడండి పొంగు ఎంత బాగా వస్తుంది కదా అసలు, ఇంకా చాలా ఎక్కువ వస్తుందన్నమాట. అసలు ఈ సౌండ్ వింటున్నారు కదా, ఇగోండి అసలు ఎంత బాగా అనిపిస్తుంటుందో సౌండ్ వింటుంటే. అయితే ఇక్కడ నేనైతే ఏంటంటే మధ్యాహ్నం ఇంకా మేము మళ్ళీ బిజినెస్ స్టార్ట్ చేస్తామన్నమాట. అంటే పచ్చనిపప్పు వడలు, అలాగే మిర్చి బజ్జీ, పకోడీ, సమోసా ఇవన్నీ కూడా సాయంత్రం నుంచి అమ్ముతాము. అదేంటంటే ఇవన్నీ కూడా నేను కట్ చేసి కలిపి, అమ్మ పప్పు రుబ్బి బయటికి వెళ్ళాక ఇవన్నీ కలిపేసి ఇంక బయటకు పంపించేస్తాను అనమాట. ఇవన్నీ కూడా ఇలా మధ్యాహ్నం నుంచి ఇలా ఉంటుందన్నమాట మా కిచెను. చూస్తున్నారు కదా, ఇక్కడైతే అమ్మ చిల్లుగారెల కోసం గారెల పిండి రుబ్బుతుందన్నమాట. గారెలకైనా, దోశకైనా, ఇడ్లీకైనా, పెసరట్టుకైనా, పచ్చనిపప్పు వడలకైనా అన్నిటికీ చేయితో రుబ్బిన పిండి.
ఇలా రుబ్బిసి చేస్తామన్నమాట మేము టిఫిన్స్ అయ్యి. మేము అంటే ఈ ఇడ్లీ పిండి అయితే ఎప్పుడు కూడా మిక్సీ కానీ గ్రైండర్ కానీ పట్టమండి అసలు. ఇవన్నీ కూడా రుబ్బిసే. ఎప్పుడైనా ఎవరికైనా ఒంట్లో కాస్త బాగాలేదు అనుకుంటే ఒక దోశ పిండి ఒకటే ఏమైనా కొంచెం మిక్సీలో పడతాం, కానీ ఎక్కువ శాతం ఇలా రుబ్బురోలోనే రుబ్బుతాం అన్నమాట. ఇలా చేస్తాము మేము ఎక్కువ మా హోటల్లో టిఫిను. ఇది ఫ్రెండ్స్, ఈ మధ్యాహ్నం నుంచి ఇంకా అమ్మ అక్కడైతే పప్పు రుబ్బుతుంటే నేనైతే ఇక్కడ ఈ ఉల్లిపాయలన్నీ కట్ చేస్తూ ఇలా కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటాం అన్నమాట. ప్రతిరోజు కూడా ఇంతే, మేము ఈ టైంలో మధ్యాహ్నం నుంచి మా వర్క్ ఇలా ఉంటుందన్నమాట. చూసారు కదా ఉదయం ఎలా ఉంటుంది, అలాగే కర్రీ టైంలో ఎలా ఉంటుంది, అలాగే మధ్యాహ్నం 3 గంటల నుంచి మా బిజినెస్ స్టార్టింగ్లో ఎలా ఉంటుంది అన్నది చూపించాను మీ అందరికీ. చూస్తున్నారు కదా మాకున్న ఈ చిన్నపాటి కిచెన్లో ఇన్ని రకాల వంటలు, ఇన్ని రకాల పనులన్నీ కూడా ఇందులోనే అన్నమాట. ఏది కూడా మేము ఇబ్బంది పడం, ఉన్న దాంతో సర్దుకుపోతాం అన్నమాట. ఇది ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కొత్తగా ఎవరైనా చూస్తే ఫాలో చేయండి. బాయ్.